రెబల్ స్టార్ Krishnamraju, దర్శకేంద్రుడు కె raghavendra వీరిద్దరి కాంబినేషన్లో మొత్తం 7 సినిమాలు రూపొందాయి. ఈ 7 సినిమాలలో 4 సినిమాలు సిల్వర్ జూబ్లీ ఆడటం విశేషం. ఇక వీరిద్దరి కాంబినేషన్లో ఒకే ఒక్క మల్టీ స్టారర్ సినిమా ఉండడం గమనించాల్సిన విషయం. టాలీవుడ్ సినీ చరిత్రలో వీరిద్దరిది మోస్ట్ సక్సెస్ఫుల్ కాంబినేషన్లలో ఒకటిగా నిలుస్తుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. Rebel star Krishnamraju, director K raghavendraవుల కలయికలో రూపొందిన 7 సినిమాలలో కమర్షియల్ గా ఒకే ఒక్క ఫ్లాప్ సినిమా ఉంది. వీరిద్దరి కలయికలో ఒక బ్లాక్ బస్టర్, 2 సూపర్ హిట్లు, ఒక హిట్టు, 2 యావరేజ్ సినిమాలు, ఒక్క ఫ్లాప్ సినిమా ఉన్నాయి. ఆ 7 సినిమాల విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. 1. అమరదీపం. గోపీకృష్ణ మూవీస్ బ్యానర్ పై యువి సూర్యనారాయణరాజు నిర్మించిన ఈ చిత్రంలో జయసుధ, మురళీమోహన్ తదితరులు ఇతర పాత్రలు పోషించారు. 1977వ సంవత్సరం సెప్టెంబర్ 29వ తేదీ విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. ఈ సినిమాలోని నటనకు Krishnamraju గారికి రాష్ట్ర ప్రభుత్వ నంది అవార్డు మరియు ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా లభించాయి. ఈ సినిమా గుంటూరులోని లిటిల్ కృష్ణ థియేటర్లో డైరెక్ట్ గా సిల్వర్ జూబ్లీ జరుపుకుంది. రెబల్ స్టార్ Krishnamraju గారి సినీ జీవితంలో అమరదీపం సినిమా ఒక్కటే డైరెక్ట్ సిల్వర్ జూబ్లీ సినిమా కావడం విశేషం. 2. రగిలే జ్వాల. విజయలక్ష్మి ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్ పై టి త్రివిక్రమరావు నిర్మించిన ఈ చిత్రంలో Krishnamraju ద్విపాత్రాభినయం చేశారు. సుజాత, జయప్రద హీరోయిన్లుగా నటించారు. 1981వ సంవత్సరం ఆగస్టు 7వ తేదీ విడుదలైన ఈ సినిమా ఓపెనింగ్స్ బాగా రాబట్టింది, కానీ ఆశించినంత విజయం సాధించలేదు. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా యావరేజ్ గా నిలిచింది. 3. మధుర స్వప్నం. గోపీకృష్ణ మూవీస్ బ్యానర్ పై యువి సూర్యనారాయణరాజు నిర్మించిన ఈ చిత్రంలో జయప్రద, జయసుధ హీరోయిన్లుగా నటించారు. 1982వ సంవత్సరం జనవరి 14వ తేదీ మకర సంక్రాంతి రోజు విడుదలైన ఈ సినిమా ఆశించినంత విజయం సాధించలేక బాక్సాఫీస్ వద్ద యావరేజ్ గా నిలిచింది. 4. త్రిశూలం. యువచిత్ర బ్యానర్ పై కె మురారి నిర్మించిన ఈ చిత్రంలో శ్రీదేవి, జయసుధ, రాధిక హీరోయిన్లుగా నటించారు. 1982వ సంవత్సరం డిసెంబర్ 22వ తేదీ విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద విచిత్రమైన రీతిలో విజయం సాధించింది. సినీ విమర్శకుల ప్రశంసలు పొంది Krishnamraju గారి సినీ కెరియర్లో ఒక ఉత్తమ చిత్రంగా నిలిచిపోయిన త్రిశూలం రాష్ట్ర వ్యాప్తంగా జస్ట్ హిట్ చిత్రంగా నిలవగా, శ్రీకాకుళం, విశాఖపట్నంలలో మాత్రం రికార్డు స్థాయి కలెక్షన్లతో సూపర్ హిట్ గా నిలిచింది. అంతేకాకుండా విశాఖపట్నంలో ఉదయం ఆటలతో 300 రోజులకు పైగా ప్రదర్శింపబడింది త్రిశూలం.
5. అడవి సింహాలు. Krishnamraju గారితో పాటు కృష్ణ గారు కూడా హీరోగా నటించిన ఈ చిత్రంలో కృష్ణరాజుకు జోడీగా జయప్రద, కృష్ణకు జోడీగా శ్రీదేవి నటించారు. వైజయంతి మూవీస్ బ్యానర్ పై సి అశ్విని దత్ నిర్మించిన ఈ చిత్రం 1983వ సంవత్సరం మార్చి 28వ తేదీ విడుదలై కమర్షియల్ గా సూపర్ హిట్ గా నిలిచి శతదినోత్సవంతో పాటు సిల్వర్ జూబ్లీ కూడా జరుపుకుంది. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో Krishnamraju నటించిన ఒకే ఒక్క మల్టీ స్టారర్ చిత్రం అడవి సింహాలు. 6. బొబ్బిలి బ్రహ్మన్న. గోపీకృష్ణ మూవీస్ బ్యానర్ పై యువి సూర్యనారాయణ రాజు నిర్మించిన ఈ చిత్రంలో Krishnamraju ద్విపాత్రాభినయం చేశారు. శారద, జయసుధ హీరోయిన్లుగా నటించిన ఈ చిత్రం 1984వ సంవత్సరం మే నెల 25వ తేదీ విడుదలై బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. రికార్డు స్థాయిలో మొదటి వారం కలెక్షన్లు సాధించిన ఈ చిత్రం ఆనాటి చాలా రికార్డులను తిరగరాసింది. Rebel star Krishnamraju, director K రాఘవేంద్రరావుల కాంబినేషన్ లో బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది బొబ్బిలి బ్రహ్మన్న. ఈ సినిమా ద్వారా Krishnamraju గారికి రాష్ట్ర ప్రభుత్వ నంది అవార్డు మరియు ఫిల్మ్ఫేర్ అవార్డులు కూడా లభించాయి. 7. రావణ బ్రహ్మ. విజయమాధవి పిక్చర్స్ బ్యానర్ పై వడ్డే రమేష్ నిర్మించిన ఈ చిత్రంలో రెబల్ స్టార్ Krishnamraju ద్విపాత్రాభినయం చేయగా లక్ష్మి, రాధిక, రాధ హీరోయిన్లుగా నటించారు. 1986వ సంవత్సరం జూన్ 26వ తేదీ విడుదలైన ఈ చిత్రం అంచనాలను అందుకోలేక బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ గా నిలిచింది. ఆ విధంగా Krishnamraju, రాఘవేంద్రరావుల కాంబినేషన్ లో రూపొందిన 7 సినిమాలలో అమరదీపం, త్రిశూలం, అడవి సింహాలు, బొబ్బిలి బ్రహ్మన్న ఈ 4 సినిమాలు సిల్వర్ జూబ్లీలు జరుపుకోవడం విశేషం. అంతేకాకుండా మొత్తం 7 సినిమాలలో 6 సినిమాలు కమర్షియల్ గా సేఫ్ ప్రాజెక్టులు కాగా ఒక్కటి మాత్రమే ఫ్లాప్ గా నిలిచింది.
హీమ్యాన్ Sobhan Babu, దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావుల కాంబినేషన్ 1975వ సంవత్సరం విడుదలైన బాబు చిత్రంతో మొదలైంది. కె రాఘవేంద్రరావు దర్శకత్వం వహించిన మొట్టమొదటి చిత్రం కూడా ఇదే కావడం గమనించవలసిన విషయం. 1975వ సంవత్సరం బాబు చిత్రంతో మొదలైన వీరిద్దరి కాంబినేషన్ 1992వ సంవత్సరం విడుదలైన అశ్వమేధం చిత్రం వరకు కొనసాగింది. ఈ 17 సంవత్సరాలలో వీరి కాంబినేషన్లో 7 సినిమాలు రూపొందాయి. ఆ 7 సినిమాల వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. 1. బాబు. మారుతి ప్రొడక్షన్స్ బ్యానర్ పై ఏఎల్ కుమార్ ఈ సినిమాను నిర్మించారు. శోభన్ బాబుకు జోడీగా కళాభినేత్రి వాణిశ్రీ నటించిన ఈ చిత్రంలో లక్ష్మి, మురళీమోహన్, గుమ్మడి, రాజబాబు తదితరులు ఇతర ముఖ్య పాత్రలలో నటించారు. 1975వ సంవత్సరం మే నెల 2వ తేదీ విడుదలైన ఈ చిత్రం మంచి విజయం సాధించింది. 2. రాజా. మారుతి ప్రొడక్షన్స్ బ్యానర్ పై ఏఎల్ కుమార్ ఈ సినిమాను నిర్మించారు. సహజ నటి జయసుధ హీరోయిన్ గా నటించిన ఈ చిత్రంలో అంజలీదేవి, రోజారమణి, సత్యనారాయణ, రావుగోపాలరావు తదితరులు ఇతర కీలక పాత్రలలో నటించారు. 1976వ సంవత్సరం డిసెంబర్ నెల 16వ తేదీ విడుదలైన ఈ చిత్రం యావరేజ్ హిట్ గా నిలిచింది.
3. రాధాకృష్ణ. అన్నపూర్ణ కళానికేతన్ బ్యానర్పై దుక్కిపాటి మధుసూదన్ రావు ఈ సినిమాను నిర్మించారు. అందాల తార జయప్రద హీరోయిన్ గా నటించిన ఈ చిత్రంలో చలం, సత్యనారాయణ, సూర్యకాంతం, రమాప్రభ, అల్లు రామలింగయ్య తదితరులు ఇతర ప్రధాన పాత్రలలో నటించారు. 1978వ సంవత్సరం సెప్టెంబర్ 14వ తేదీ విడుదలైన ఈ చిత్రం రెవెన్యూ పరంగా సూపర్ హిట్ గా నిలిచింది. 4. మోసగాడు. శ్రీ అన్నపూర్ణ సినీ ఎంటర్ప్రైజెస్ బ్యానర్ పై క్రాంతి కుమార్ ఈ సినిమాని నిర్మించారు. అతిలోక సుందరి శ్రీదేవి హీరోయిన్ గా నటించిన ఈ చిత్రంలో మెగాస్టార్ చిరంజీవి ప్రతినాయకుడిగా నటించారు. సత్యనారాయణ, అల్లు రామలింగయ్య, గుమ్మడి, నిర్మలమ్మ తదితరులు ఇతర ముఖ్య పాత్రలలో నటించారు. 1980వ సంవత్సరం మే నెల 22వ తేదీ విడుదలైన ఈ చిత్రం యావరేజ్ హిట్ గా నిలిచింది. 5. దేవత. సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్ పై డి రామానాయుడు ఈ సినిమాని నిర్మించారు. శ్రీదేవి, జయప్రదలు హీరోయిన్లుగా నటించిన ఈ చిత్రంలో మోహన్ బాబు, రావు గోపాలరావు, నిర్మలమ్మ, నగేష్, రమాప్రభ ఇతర ముఖ్య పాత్రల్లో నటించారు. 1982వ సంవత్సరం సెప్టెంబర్ 10వ తేదీ విడుదలైన ఈ చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. 6. ఇద్దరు దొంగలు. రమా ఫిలిమ్స్ బ్యానర్ పై కె నాగేశ్వరరావు ఈ సినిమాని నిర్మించారు. హీమేన్ శోభన్ బాబుతో పాటు సూపర్ స్టార్ కృష్ణ కూడా హీరోగా నటించిన ఈ చిత్రంలో శోభన్ బాబుకు జోడీగా జయసుధ, కృష్ణకు జోడీగా రాధ హీరోయిన్ గా నటించారు. 1984వ సంవత్సరం జనవరి 14వ తేదీ విడుదలైన ఈ చిత్రం ఘన విజయం సాధించింది. 7. అశ్వమేధం. వైజయంతి మూవీస్ బ్యానర్ పై సి అశ్విని దత్ ఈ సినిమాని నిర్మించారు. శోభన్ బాబు, బాలకృష్ణలు హీరోలుగా నటించిన ఈ చిత్రంలో నగ్మ, మీనా, గీత, అమరీష్ పురి, కోట శ్రీనివాసరావు తదితరులు ఇతర కీలక పాత్రలలో నటించారు. 1992వ సంవత్సరం డిసెంబర్ 25వ తేదీన విడుదలైన ఈ చిత్రం ఫ్లాప్ గా నిలిచింది. ఇవండి హీమ్యాన్ Sobhan Babu, డైరెక్టర్ కె రాఘవేంద్రరావుల కాంబినేషన్ రూపొందిన 7 సినిమాల వివరాలు.